హలో ఫ్రెండ్స్, ఇవాళ హార్వెస్ట్లో ఏమేమి వస్తాయో చూద్దాం. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. Okay, వెనకాల మీకు కనపడుతుంది కదా గార్లిక్ వైన్, చాలా బాగా పోస్తుందండి రెండు మూడు వారాల నుండి. లాస్ట్ వీక్ మనం మిస్ అయ్యాము. పూలు కూడా బోల్డ్ పూలు ఎన్ని రాలిపోయినాయో చూడండి. ఇది యాక్చువల్లీ లైట్ కలర్ వచ్చేసినాయి, అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా రాలిపోయే స్టేజ్కి ఒక పది రోజులు ముందు నుండి ఇంకా కొంచెం డార్క్ కలర్లో బాగుంది. ఓకే, ఇది ఇటు సైడు గార్లిక్ వైను, ఇటు సైడు ఉంది, ఇది కనపడుతున్నాయి కదా, ఇవి పీట్రియా వాల్యూబిలిస్ అండి. అవి కూడా పూత వస్తుంది. అది ఇంకొక రెండు వారాలు రెండు మూడు వారాల్లో అది స్టార్ట్ అవుతుంది. అదిగో అక్కడ ఆల్రెడీ శాండ్ పేపర్ వైన్ అంటాం కదా, అదిగోండి అవి స్టార్ట్ అయినాయి. అదిగో పైన అక్కడక్కడ వచ్చినాయి అన్నమాట. ఓకే, సో ఇవాళ ఫస్ట్ కందతో మొదలు పెడదాము. ఇవాళ ఉల్లి నారు తీసుకొచ్చాము, ఉల్లి నారు పెట్టబోతున్నాను. ఖాళీ ఎక్కడా లేదు. ఇది ఒక మడి మాత్రం చెట్ల మధ్యలో ఉంది, నీడ వచ్చేస్తుంది. అయినా కూడా ఇదొకటే కొంచెం స్పేషియస్గా కొంచెం ఖాళీ కనపడుతుంది. సో ఈ మడిలో ఉల్లి నారు పెట్టబోతున్నాం అండి ఇవాళ. ఓకే, దేవుడు బాగు చేస్తున్నాడు. కంద తీస్తాను, ఎందుకంటే కంద లాస్ట్ టైము వేసాం మనము. ఎప్పుడు వేసామంటే ఇంచుమించు తొమ్మిది నెలలు అవుతుంది, ఫిబ్రవరి మార్చ్ ఆ టైంలో వేసాం అంతే. సో ఇప్పటికీ అయిపోతుంది. లాస్ట్ టైం కూడా మనం చా చామదుంపలు అవి తీసినప్పుడు అక్కడక్కడ తగిలినాయి, మళ్ళీ పెట్టాము. సో ఇంకో ఇంకా ఒకటి రెండు మడుల్లో కూడా పెట్టాము. అవి కూడా ఆకులు అవి ఏదైనా సరే మనం ట్యూబర్ అది రెడీ అయిందా లేదా, పసుపు కూడా రెడీ అయిందా లేదా అని మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే లోపల అది ఇంకా పెరగడం ఆగిపోయింది అని అంటే ఆకులన్నీ వడిలిపోయి మొత్తం ఎల్లోగా టర్న్ అయ్యి పడిపోతాయి అన్నమాట. సో అలా పడిపోయినాక ఒక రెండు మూడు వారాల్లో మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇది ఆల్రెడీ అయిపోయింది. సో వాళ్ళ కందతో స్టార్ట్ చేద్దాం. చూడు దేవుడు ఎక్కడో దొరుకుతాయి నీకు కంద. ఇదిగోండి ఇక్కడ ఆకులు లేవు, పోయినాయి కదా. ఇది ఆకులు ఉన్నప్పుడు మనకు కరెక్ట్ ప్లేస్ తెలుస్తుంది. బాగానే వచ్చినట్టే. ఇదిగో ఇది పెద్దది వచ్చింది, చిన్నది ఇక్కడ ఎక్కడో ఇంకా ఉంటుంది చూడు. తీసావా? ఇది ఇదా తీసినట్టు. ఇదిగోండి
కెలకండి అమ్మ చెట్టు.
ఇవి చిన్నగా ఉన్నాయి. ఈ ఇవి మళ్ళీ పెట్టుకోవచ్చండి.
ఇంకోటి ఉంది.
తీసా, ఇది బాగా పెద్దగా పెరిగింది. మనం అప్పుడు ఇంకా దీనికన్నా చిన్న చిన్నవి పెట్టాము. నేను ఊరెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. తర్వాత కొన్ని ఏమో ఇలాగా బయట నుంచి తెచ్చినవి కూడా నాలుగు ముక్కలు చేస్తే మనకి ఇలా బొడుపుల్లాగా వస్తాయండి, వదిలేస్తాయి. అది మనం కట్ చేసిన దగ్గర ఇప్పుడు మనకి దెబ్బ తగిలితే ఎలా పెచ్చు కడుతుందో వీటికి కూడా అలాగే కుళ్ళిపోకుండా బయట ఒక షీల్డ్, అంటే ఇన్ఫెక్షన్స్ అయ్యి లేకపోతే కుళ్ళిపోవటం అవ్వకుండా క్యాలిస్ ఓవరింగ్ అంటాం. సో అది హార్డ్గా అయినాక కట్ చేసిన పార్ట్ మళ్ళీ మనం నాటుకోవాలి. నాలుగు ముక్కల్లో చేసాం అనుకోండి, నాలుగు ముక్కలకి ఒక్కొక్క బొడుపులాగా వస్తాయి. అంటే I already ఉంటాయి వీటికి ఐస్, అవి డెవలప్ అవుతాయి అన్నమాట. అలాంటివి కూడా పెట్టాను, ఇంకా ఇంకా ఉంటాయి. చూడు దేవుడు అక్కడక్కడ పెట్టాం, ఆకుంటే తెలుస్తుంది, లేకపోతే నీకు తెలీదు. సో బాగానే వచ్చినాయండి, నాకైతే చాలా సంతోషంగా ఉంది. కంద కూడా లాస్ట్ ఇయర్ పెంచాము, బట్ ఇయర్ ఇంకొంచెం బాగా, ఇంకా నాకు తెలిసి అక్కడక్కడ తవ్వేటప్పుడు పోతున్నాయి. మేము ప్లేస్ లేక ఎక్కడ పడితే అక్కడే పెడుతున్నాం కదా. ఇదిగోండి కంద బాగా వచ్చింది. ఇదిగోండి సైజ్ అయితే బాగా వచ్చినాయి. ఇదిగో ఇవి ఇలాంటి చిన్న చిన్నవి కూడా పక్కన ఉంటాయి, అవి నాటుకుంటే మళ్ళీ వస్తాయి. ఇక్కడ కూడా ఉన్నాయండి, ఇదిగో వేసాము. ఇవి ఇంకా రెడీ అవ్వలేదేమో దేవుడు, ఇంకా అవ్వలేదు.
ఇంకా అవ్వలేదు.
ఇవి తర్వాత బ్యాచ్లో పెట్టాం. ఇవి ఇది లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్ నుండి వచ్చిన ట్యూబర్స్లో పెట్టాం. ఇది రెడీ అవ్వలే, వద్దులే కదపుకులే, చూస్తావా? ఇంకా ఆకులు బాగానే ఉన్నాయి, కొంచెం గెత్తం కూడా వేయి దేవుడు. అయ్యింది అసలు,
అంతేనమ్మ, అంతే. అంత ఒకటే దుంప.
అయిందా? అదిగోండి ఇది కూడా రెడీ అయ్యింది. ఇది పెద్దగానే ఉంది, కాకపోతే ఇవి హార్వెస్ట్ చేయొద్దు, అసలు పచ్చివిగా ఉన్నప్పుడు ఎంత సైజు తెలుస్తుందని తీసాం ఇప్పుడు. ఇదిగోండి ఇది ఈ సైజులో ఉంది. ఓకే, ఇంకా చిన్న చిన్న ఉంటాయి దుంపలు, ఇవి మళ్ళీ మనం నాటుకోవచ్చు. ఏది అది బాగానే అయిందా? సైజు అయిందా?
ఇది బాగా బాగా అయిందండి. ఇది కేజీ ఉంటుందండి, ఇది కేజీ ఉంటుందండి.
ఉమ్.
ఇది చాలా బరువు ఉంది. ఓకే, తయారైనవి అనుకోండి, ఇలా ఆకులు ఇలాగా ఇలాగ అయిపోయినాక మనం చూసుకోవాలి. అక్కడ ఒకటి ఉంది, అక్కడ లేక ఒకసారి లేదండి, అక్కడ చూడండి ఆకు, అది చూపించు, అదిగో. సో అక్కడ అలా మనకి తెలుస్తుంది ఎక్కడ ఉందో ఏ ప్లేస్లోనో. చిన్నగా ఉన్నాయా, పెరిగినాయి అంటావా? మనకి చిన్న దుంపలు కూడా బాగానే వచ్చినాయి, అవి మళ్ళీ నాటుకోవచ్చు. బాగా పెరిగినాయి దేవుడు, పర్లేదు.
అవును.
అసలు ఇక్కడ నీడను ప్లేసే లేదు దానికి. వా వా ఏంటి ఇక్కడ ఇది ఒకటి, ఇది ఇది పెరగల, ఇది మళ్ళీ నాటుదాం, అది వద్దులే. ఇది పెరగల, అక్కడ వేసినవి పెరిగినాయి బాగా. ఈ చిన్న చిన్నవి వచ్చినాయి, చిన్న చిన్నవి చాలా ఉన్నాయి ఇవి పక్క పక్కన. ఇవి మళ్ళీ పెట్టుకోవచ్చు మనం. ఇంకెక్కడ అమ్మాయి చాలా చాలా బరువు ఉంది. ఐదు కేజీలు ఐదు కేజీల కన్నా పైన ఉంటాయేమో. ఓకే, ఎన్ని కేజీలు ఉంటాయో ఎస్టిమేట్ చేయండి, చూడండి ఎన్ని ఉన్నాయో. ఇది అర కేజీ ఉంటుందా? ఇది కేజీ ఉంటుంది. ఇది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అలాగా. ఇది ఎస్టిమేట్ చేసి చెప్పండి ఎన్ని ఉంటాయో.
ఇంకోండి ఇవి వచ్చినాయి కదా, ఇది నాకు కడిగి ఉంచాలో కడగకుండా ఉంచాలో తెలీదు. అక్కడ మా ఫామ్ దగ్గర కొంచెం చెదలు అవి కూడా ఉంటాయి. సో ఇలా మట్టితో ఉంచితే ఇంట్లోకి ఏమైనా వచ్చేస్తాయని ఒకసారి కడిగేసి పెట్టడం బెటర్ అని కడుగుతున్నాను. కాకపోతే స్టోర్ చేసుకుంటానికి ఇది రైట్ ప్రొసీజర్ ఏమో నాకు అర్థం అవట్లేదు. బయట దొరికేవి మనకి క్లీన్గానే ఉంటాయి కదా. ఇదిగోండి కడిగినాక ఇలా ఉంది. ఈ కుండీలో లాస్ట్ టైం ఒకటి వేసానండి అక్కడ పెట్టినప్పుడు, అది మొక్క ఎండిపోయింది మొన్న ఆకులు అవి, సో అందుకు నాకు గుర్తుంది. ఇక్కడ టమాటా మొక్క ఉంది, జాగ్రత్తగా తీయ. ఇదిగోండి కనపడుతుందా? సైజ్ అయితే చాలా బాగా కనపడుతుంది. ఇది కంపోస్ట్ మట్టి కదా, అందుకని జిగురుగా రావడం కష్టం ఉంది. అది ఇక్కడ ఉంది, ఏం చేయను, అక్కడ వేళ్ళతో తీయలేకపోతున్నాం అండి. సో టమాటా మొక్క పక్కన పెట్టి మట్టి ఉంచేద్దాం. ఇది ఎత్తడం కూడా కష్టం అండి, పద్మ కూడా లేదు. ఇది కంపోస్ట్ సాయిల్, అమ్మ ముళ్ళు గుచ్చిపోతున్నాయి, గులాబీ మొక్కలు వేసినట్టున్నాం. ఫోర్క్, వా, ఇది మన నేల మీద కన్నా చాలా బాగా తయారైనట్టు అనిపిస్తుంది కదా. వావ్, ఇలాంటిది ఇంకోటి మనకు తీసాము. ఇంకా ఇది చూడండి, ఈ పుల్లలు, ఈ ఏం పుల్లలో గుచ్చిపోతున్నాయి, ముళ్ళు ఉన్నాయి వీటికి చూసారా. ఇదంతా కంపోస్ట్ సాయిల్. చూడండి ఎంతెంత పుల్లలు వేసామో. అందుకనే చెప్తున్నానండి, కంపోస్ట్ అసలు వండర్స్ చేస్తుంది. ఇంకేమైనా ఉన్నాయేమో అని ఆశ.
ఇదిగో అది పక్కన పెట్టాను, ఇంకా లేనట్టుంది. సో ఈసారి నాకేమర్థమైందంటే టెర్రస్ మీదే కుండీల్లోనే మనకు బాగా పెరుగుతుంది. ఉండు, నువ్వు గోల్ చేయకు ఇప్పుడు. ఇదిగోండి, ఇది వాష్ చేస్తాను. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఓకే, సో ఇది ఇంత గ్రో అయింది. అండ్ అందులో ఇంకా చాలా రకాలు పెంచాం. ఇంకా అడిగో సాగే బాండా. ఇదిగోండి, ఇది మన టెర్రస్ గార్డెన్లో వచ్చింది. ఇవన్నీ కూడా నేలలో ఫామ్లో పెంచింది. అండ్ టెర్రస్ గార్డెన్లో వచ్చిన సైజే అన్నిటికన్నా పెద్దది. ఇది కేజీ పైన ఉంటుందండి. ఇది కేజీ అనుకున్నాం కానీ ఇది ఇది ఉంటుందేమో, కానీ ఇది ఇంకా ఎంత బాగా అసలు బయట కొనే కందలాగా తయారైంది చూసారా. నాకైతే సూపర్ హ్యాపీ మాట, చాలా సాటిస్ఫైడ్. అండ్ ఇది మనం కంపోస్ట్లో పెంచుతున్నాము. సో కంద పెంచడం కూడా ఎంత ఈజీయో చూడండి. జస్ట్ మనం పసుపు అల్లం అవి ఎలా పెట్టేసి వదిలేసి తొమ్మిది నెలల తర్వాత మ్యాజిక్ లోపల మనం కనుక్కుంటాము. సేమ్ థింగ్ నాకు ఇంతకు ముందు ఎప్పుడన్నా టెర్రస్ గార్డెన్లో పెంచినా ఈ సైజు ఈ సైజు ఈ సైజు కూడా ఒకసారి అయినట్టుంది, మహా అయితే ఇలా వచ్చేవి. బట్ ఈసారి అచ్చంగా మీరు చూసారు కదా, పుల్లలు గుచ్చిపోయినాయి కూడా నాకు, ఏ ముళ్ళవేవో. ఓకే, సో అలాగా మనం లేయర్ చేసి వేసిన దాంట్లో సూపర్ పెరిగింది. మీరు కూడా తప్పకుండా పె పెంచండి. కంద పెంచాలంటే నేను అవసరమైన కండిషన్స్ are tips ఏ ఏమేమి కావాలో అవసరమో చెప్తాను. ఫస్ట్ థింగ్ is ఎండ బాగా తగిలే ప్లేస్లో ఉండాలి. తర్వాత డ్రైనేజ్ బాగుండాలి. వీటి ప్రాబ్లం ఏంటంటే కుళ్ళులు వస్తాయండి, పుచ్చులు లేకపోతే ఏమన్నా ఇవి నేను నోటీస్ చేయలేదు. నేను ఇంచుమించు నాలుగైదు సార్లు పెంచడం నాకు గుర్తు. ఓకే, ఫస్ట్ నుంచి మధ్య మధ్యలో ఎప్పుడైనా స్కిప్ అయితే ఒక్కొక్క ఇయర్ అవ్వచ్చు. బట్ నాకు కంద ఇంట్లో దొరికినా బయటికి వెళ్ళి నేను ఊరి నుంచి తెచ్చినా కూడా పెట్టేదాన్ని. ఈ ఫామ్కి వచ్చినాక చెప్ లాస్ట్ జనవరిలో పండక్కి వెళ్ళినప్పుడు చిన్నమ్మ దగ్గర నుండి ఇవి ఇచ్చింది. ఇవి ఉన్నాయి వెళ్ళి పట్టుకెళ్ళి వేసుకొని ఈ ఇలాంటి సైజు. సో అవి తీసుకొచ్చి ఫామ్లో వేసాను. ఇక్కడ కూడా పెట్టుంటాను నాకు తెలిసి ఒకటి. ఓకే, సో మనం ఇవి ఇంచుమించుగా నా అంటే ప్రాపర్ ఎగ్జాక్ట్ టైము నేను చెప్పలేకపోతున్నాను. బట్ నా నేను అనుకోవడం ఏంటంటే ఇప్పుడు మన పసుపు అవి ఎలా పెడతామో, అల్లం అవన్నీ ఎప్పుడు పెడతామో సమ్మర్లో పెట్టి మళ్ళీ వింటర్ కల్లా మనకి అంటే జనవరి ఫిబ్రవరి కల్లా హార్వెస్ట్లు అయిపోతాయి కదా. సో ఇంచుమించు అలాగే ఇప్పుడు మనం జనవరి ఫిబ్రవరి హార్వెస్ట్ చేసుకునేటట్టు ఒక తొమ్మిది నెలలు వెనక్కి వెళ్ళి మనం ఇంచుమించుగా అలా పెట్టుకోవచ్చు, ముందు వెనక అయినా పర్వాలేదు. ఎగ్జాక్ట్ టైం అదే గ్రోయింగ్ సీజన్లో మనం పెట్టుకున్నాం అంటే అంటే మనకి బయట పొలాల్లో వేసే సీజన్ ఏదో కనుక్కుని వేసామనుకోండి అది ప్రాపర్గా గ్రో అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మనం సమ్మర్ అన్ అంటున్నాం అనుకోండి, మేబీ ఇవి పెట్టినప్పుడు ఎక్కువ వర్షాలు అవి లేకుండా ఉంటే దుంపలు అవి కుళ్ళకుండా బాగా ఆరిపోయి, అంటే మన హార్వెస్ట్ తర్వాత ఆరి ప్రాపర్గా జర్మినేషన్ అయ్యి ప్రాపర్గా అవుతాయేమో ఎండాకాలంలో. తర్వాత మళ్ళీ మనకి వర్షాలు అవి స్టార్ట్ అవుతాయి కదా జూన్లో, చక్కగా మొక్క స్ప్రౌట్ అయినాక జర్మినేషన్ అయినాక అవి పెరగటానికి కండిషన్స్ బాగుండొచ్చు. సో అండ్ then అలా స్లోగా మనకి వింటర్ కల్లా ఓకే దుంప తయారైపోయి మళ్ళీ జాన్ ఫిబ్రవరి కల్లా ఆకులు వడిలిపోయేలాగా మనం చూసుకోవాలి. అండ్ ఆ టైంలో అంటే సమ్మర్ టైంలో వేసుకుంటే ఇవన్నీ కూడా ప్రాపర్ కండిషన్స్ అవి ఆ గ్రోత్కి అవసరమైన కండిషన్స్ అన్నీ కూడా దానికి ఉంటాయి, or suitable maybe. Okay, so fertilizers విషయంలోకి వస్తే అండి, ముందు మనం నాటుకునేటప్పుడే వెల్ డ్రైన్డ్ మన కుండీల్లో ఇప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, కన్నాలు ఎక్కువ పెట్టుకుని, నేను కంపోస్ట్ దీంట్లోనే పెట్టాను. అంటే మీకు ఎప్పుడూ తెలుసు కదా, but once again I repeat. కింద ఒక లేయర్ మట్టి, ఎండాకులు, పుల్లలు, మట్టి అలాగా వేసుకుని, తర్వాత మన కూరగాయ తొక్కులు కూడా టాప్ లేయర్ వేసుకుని, తర్వాత మళ్ళీ మట్టి పెట్టుకుని, ఓకే ఈ దుంపలు పెట్టుకున్నాం అనుకోండి టాప్ మోస్ట్ లేయర్లో, మళ్ళీ కప్పేసుకుని వదిలేసాను ఇప్పుడు మీరు చూసిన అది. ఓకే, సో మనకి ఆ తొమ్మిది నెలలు అయ్యే టైంకి చక్కగా మట్టి తయారయ్యింది, ఇది హార్వెస్ట్ చేసాము. ఇంకా అందులో నాకు తెలిసి చాలా రకాల పాదులు నేను పెంచుంటాను. ఓకే, సో ఇది కంపానియన్ ప్లాంట్ కింద నాకు పనికొచ్చింది. ఓకే, మనకి మొక్క ఉన్నంతసేపు ఆకులు అవి ఉన్నంతసేపు దాన్ని ఎక్కడ ఉందో మనకు తెలిసి పక్కన పెట్టుకుంటాం. సో అది కూడా ఒకసారి ఆలోచించుకుని ప్లాన్ చేసుకోండి. తర్వాత సాయిల్ మిక్స్ విషయానికి వస్తే ఇప్పుడు మనం పసుపు, అల్లం ఇవన్నీ దుంపలకి ఎలాగా వెల్ డ్రైన్ సాయిల్ పెట్టుకుంటామో అలాంటిది ప్రిపేర్ చేసుకోండి. కొంచెం సాయిల్ మిక్స్ కలుపుకునేటప్పుడే మీ ఫర్టిలైజర్స్ కింద ఏమేమి ఇస్తారో బోన్ మీల్స్ కానీ, సీవీడ్స్ are Epsom salts, లేకపోతే బయో ఫర్టిలైజర్స్ ఇవేమైతే ఉన్నాయో అవి ఒక బ్యాచ్ మీకు సాయిల్ మిక్స్ చేసేటప్పుడు, ఇప్పుడు ఆ లేయర్స్ వేసేటప్పుడు కూడా టాప్ మోస్ట్ లేయర్లో లైట్గా కలిపేసుకున్న సాయిల్ ఇవ్వండి. తర్వాత ఎవ్రీ టూ are three మంత్స్కి నేనైతే మెన్యూర్ ఇచ్చుంటాను. ఇంకా రెండు రెండు సార్లు ఏమైనా ఇచ్చుంటాను ఈ లోపల. ఫామ్ నుంచి తీసుకొచ్చి అన్ని మొక్కలతో పాటు, నాకు గుర్తు కూడా లేదు కదా, సో ఇ- ఇచ్చి ఉంటాను. మీరు ఏం చేయాలంటే రెండు నెలలకో మూడు నెలలకు ఒకసారి ఏదైనా ఫర్టిలైజర్ ఇవ్వండి. లాస్ట్ మనకి ఇంకా అది ఆ, దుంప తయారైపోతుంది అనేది అంటే బిఫోర్ సెప్టెంబర్ అక్టోబర్లో, అంటే బిఫోర్ వింటర్, అది ఇంకా ఆకులు వడిలిపోతాయి అనే నెలలు త- ముందు మీరు ఏమన్నా పొటాషియం అండ్ ఫాస్ఫరస్ రిచ్వి ఇస్తే, ఆ కాల్షియం సంబంధించిన ఫర్టిలైజర్ ఇస్తే ఆ దుంప అది ప్రాపర్గా తయారవుతుందండి. ఓకే, అంతే. ఇంకా అంతకు మించి కేర్ ఏముండదు. ఇంకా వాటికి పెద్ద పెస్టులు కూడా ఏముండవు. ఓకే, జస్ట్ మిగిలిన దుంపల్లానే ఒకసారి ఇలా వేసి అలా మర్చిపోయి తొమ్మిది నెలల తర్వాత ఇలా హార్వెస్ట్ చేసుకోవచ్చు. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చూడండి ఎంత మంచి సైజు నిజంగా కదా, చాలా మంచి సైజ్ వచ్చింది, ప్రాపర్గా తయారయ్యింది. వా ఓకే, సో మీరు కూడా తప్పకుండా కందని గ్రో చేయడానికి ట్రై చేయండి. చాలా easy to grow. Okay, I hope ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అంటే నా నా లైక్ నా గ్రోయింగ్ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాను కదా, సో మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఆ విషయాలు హ్యాపీ గార్డెన్. లోకా సంస్థ సుఖినో భవంతు.